నమస్తే. ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్లో వచ్చిన మార్పుల గురించి మనతో చర్చించడానికి రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ Ravi Prakash గారు మనతో ఉన్నారు. సో ఆయనతో ఈ మధ్యకాలంలో, అంటే trump వచ్చిన తర్వాత ఈ ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్స్లో వచ్చిన చేంజెస్ ఏంటి అనే విషయాల గురించి ఆయనతో డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే వెంకట్ గారు.
సార్, అయితే ఇప్పుడు ఈ ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్స్ అంటే బేసిక్గా ఎలా ఉండేవి, అంటే మధ్యలో ఎలాంటి మార్పులు వచ్చినాయి, అండ్ ఇప్పుడు trump వచ్చిన తర్వాత ఎటువంటి టర్న్ తీసుకున్నాయి సార్?
ఎస్ అండి. ఎస్ అండి. యాక్చువల్గా వెంకట్ గారు, NRI investments Hyderabad real estate ఇన్వెస్ట్మెంట్లో major share ఎప్పుడు కూడా. మనం ఒక 20 ఇయర్స్ బ్యాక్కి వెళ్తే ఎక్కువగా యుఎస్లో సెటిల్ అయ్యేది మన తెలుగు పీపులే, తర్వాత గుజరాతీస్ వాళ్ళు వీళ్ళు ఉంటారు. సో అప్పుడు ఎలా ఉండేదంటే తల్లిదండ్రులు ఇక్కడ ల్యాండ్స్ అమ్మి ఏవో అమ్మి వాళ్ళని చదివించి యుఎస్ పంపించేవాళ్ళు. ఆ టైంలో వెళ్ళిన వాళ్ళు అక్కడ సెటిల్ అవుతామనే ఆలోచన చేసేవాళ్ళు కాదు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడూ కూడా ఇక్కడే చేసేవాళ్ళు. ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళ ఓన్ విలేజ్ కావచ్చు, బట్ సెకండ్ ప్రయారిటీ ఎప్పుడూ కూడా తెలుగు పీపుల్కి ఫేవరెట్ ప్లేస్ హైదరాబాద్. ఇలా ఇండియా మొత్తం కూడా ఇలాగే ఉండేది ట్రెండ్. ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేయనివ్వండి, బట్ ఇండియన్స్ ఇండియాలోనే ఇన్వెస్ట్ చేసుకునేవాడు ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్స్. బట్ రాను రాను అక్కడ ఇండియన్స్ ప్రాబల్యం యుఎస్లో విపరీతంగా పెరిగింది. పొలిటికల్గా కావచ్చు, వ్యాపారాల్లో మన వాళ్ళే ఉన్నారు, సిఈఓస్గా మన వాళ్ళే ఉన్నారు. అలా ఒక ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీ స్థాయికి మన తెలుగు పీపుల్ కానీ మన ఇండియన్స్ కానీ అక్కడ చేరటం జరిగింది. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి తీసుకుంటే యుఎస్లోనే ఇన్వెస్ట్ చేయటం స్టార్ట్ చేశారు ఇండియన్స్. ఎవరైతే ఎన్ఆర్ఐస్ అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యారో యుఎస్లోనే ఇన్వెస్ట్ చేయటం, అక్కడ కూడా మంచి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఉండటం వల్ల లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఇన్వెస్ట్మెంట్ చేయటం స్టార్ట్ చేశారు. అది గ్రాడ్యువల్గా పెరిగింది. అంటే ఇక్కడ చేస్తున్న ఇన్వెస్ట్మెంట్స్ తగ్గించి అక్కడ ఇన్వెస్ట్ చేయటం స్టార్ట్ చేశారు. నెక్స్ట్ జనరేషన్ కూడా ఏమవుతుందంటే ఇంకెప్పటికీ వెనక్కి వెళ్ళం, యుఎస్లోనే సెటిల్ అవుతాం అనే స్థాయికి వాళ్ళు వచ్చారు. సో ల్యాండ్స్ అక్కడే పర్చేజ్ చేస్తున్నారు, హౌసెస్ అక్కడే పర్చేజ్ చేస్తున్నారు. 2024లో తీసుకుంటే ఫారినర్స్ యుఎస్లో చేసిన రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్లో 10% తెలుగు పీపుల్, సారీ ఇండియన్స్ది మేజర్ షేర్. చైనీస్ తర్వాత మనది మేజర్ షేర్ ఉంది. సో ఇలా కొంత ఇండియాకి రావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ అక్కడ డైవర్ట్ అవుతున్నాయి అని చెప్పొచ్చు. బట్ టోటల్గా గల్ఫ్, కువైట్ ఇలాంటి ప్లేసెస్లో వర్క్ చేసే సిటిజన్స్ డిఫరెంట్ స్టోరీ. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్ చేయడానికి లేదు. సో సంహౌ వాళ్ళు ఇక్కడే ఇండియాలోనే ఇన్వెస్ట్ చేయాలి.
సో మనకి రెవెన్యూ వస్తుంది. ఏది గల్ఫ్లో సెటిల్ అయిన వాళ్ళ ద్వారా. బట్ యుఎస్లో సెటిల్ అయిన వాళ్ళ ద్వారా మనకి ఇక్కడ రావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ రావట్లేదు. సరే, అదంతా పక్కన పెడితే ఈ మధ్య అధికారంలోకి వచ్చిన Donald Trump "Make America Great Again" అనే స్లోగన్తో ఆయన ముందుకు వచ్చాడు. ఇప్పుడు ఎలా ఉందంటే H-1B visas చాలా కఠినతరం అయిపోయినాయి. అలాగే బర్త్ రైట్ సిటిజన్షిప్ను కూడా తొలగించడం జరిగింది. ఇంతకుముందు ఎవరైతే అక్కడ కిడ్స్, అక్కడ పుట్టి పెరిగిన కిడ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళకి అక్కడ న్యాచురల్గా సిటిజన్షిప్ వచ్చేది. బట్ అది కూడా తీసేశారు. అలాగే ఇమిగ్రేషన్ ప్రాసెస్ కావచ్చు, ఇలా రకరకాలుగా కఠినతరం చేసుకుంటా వచ్చారు. పైగా ఇల్లీగల్గా వెళ్ళిన వాళ్ళని ఎలా వెనక్కి పంపించారో మనం అందరం చూసాం. వెనక్కి పంపించడంలో తప్పు లేదు, కానీ పంపించిన విధానం, చేతులకు సంకెళ్ళు వేసి వాళ్ళని ఏదో తీవ్రవాదుల్లాగా మిలిటరీ జెట్స్లో తరలిచ్చారు. అంటే ఆయన ఒక సందేశం ఇచ్చాడు, "We are not going to spare this thing, చాలా కఠినంగా డీల్ చేస్తాం, ఐరన్ హ్యాండ్తో డీల్ చేస్తామని తన ప్రవర్తన ద్వారా ఒక సందేశం పంపించాడు. ఇప్పుడు చూస్తే అగైన్ గ్రీన్ కార్డు హోల్డర్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు, వన్స్ అమెరికా నుంచి బయటకు వస్తే మళ్ళీ అసలు వెనక్కి వెళ్తామా లేదా అనే పరిస్థితులు, వెళ్ళరు అని కాదు నా ఉద్దేశం, అలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఇది ఇలాగే కంటిన్యూ అవుతుందా లేకపోతే ఇది మారుతుందా, అమెరికన్ పొలిటికల్ సిస్టంలోనే ఇది ఒక పార్ట్ అవుతుందా అనేది we don't know, future decide చేస్తుంది. బట్ ఈ కండిషన్స్ కంటిన్యూ అయితే అగైన్ ఈ ఎన్ఆర్ఐస్ అందరూ they have to look back at India for real estate investments. అక్కడ సెక్యూరిటీ లేదు, ఎంతకాలం ఉంటామో తెలియదు. సో ఇప్పుడు ఆ ట్రెండ్ మెల్లిగా ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. ఆ రిజల్ట్స్ మేబీ 4-5 మంత్స్లో కనిపిస్తాయని నా ఆలోచన.
కనిపించే
సో అక్కడ సెక్యూరిటీ లేనప్పుడు, ఎంతకాలం ఉండమో తెలియనప్పుడు మన ప్రాంతంలోనే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు కదా, మన హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు కదా, మన అమరావతిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు కదా అని ఎవరికైనా న్యాచురల్గా వచ్చే ఆలోచన. So NRI investments again.
సరే, అయితే ఎన్ఆర్ఐస్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇండియాలో అంటే ఎటువంటి అంటే ఇండియాలో ఉన్న ఒక ఐదారు మెట్రో సిటీస్లో ఏ సిటీని ఎక్కువ చూస్ చేసుకునే అవకాశం ఉంది?
ఇప్పుడు మన తెలుగు పీపుల్కి అయితే ఎప్పుడు ఫేవరెట్ డెస్టినేషన్ హైదరాబాదేనండి. తర్వాత చూసుకుంటే బెంగళూరు కూడా ఫేవరెట్ డెస్టినేషన్. బట్ బెంగళూరులో ఈ మధ్య పాపులేషన్ డెన్సిటీ విపరీతంగా పెరగటం, నొటోరియస్ ట్రాఫిక్, బెంగళూరు ఆ హోదాను కోల్పోయింది, లివబుల్ సిటీ అనే హోదాని కోల్పోయింది.
కోల్పోయాను.
So again people are moving towards Hyderabad. అలాగే అప్కమింగ్ సిటీస్ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. న్యూగా డెవలప్ అవుతున్న సిటీస్, నోయిడా ఎక్స్టెన్షన్ కావచ్చు, క్యాపిటల్ రీజియన్ కావచ్చు, అమరావతి క్యాపిటల్ రీజియన్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేయడానికి ఎన్ఆర్ఐస్ ఎక్కువ ఇన్వెస్ట్ చూపిస్తూ ఉన్నారు. But again Hyderabad is the favourite destination.
అలాగే గోవా లాంటి ప్లేసెస్ ఎన్ఆర్ఐస్ చాలా బాగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. అంటే టూరిస్ట్ అట్రాక్షన్ ఉన్న ప్లేసెస్లో ఎన్ఆర్ఐస్ చాలా ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తారు.
ఇప్పుడు హైదరాబాద్కి వచ్చేసరికి హైదరాబాద్లో ఉన్న ఈ నాలుగైదు ఈ మెయిన్ హైవేస్ ఏవైతే ఉన్నాయో, ఏ హైవేలో ఎన్ఆర్ఐస్ ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
ఎస్ అండి. ఇప్పుడు హైదరాబాద్లో మెజారిటీ ఆఫ్ the investments జరిగేది అది IT people కావచ్చు, ఫార్మా కావచ్చు, ఈవెన్ ఎన్ఆర్ఐస్ కావచ్చు, west part and south part ఎప్పుడు కూడా ఇవే ఫేవరెట్ ప్లేసెస్ అందరికీ. ఈస్ట్ అండ్ నార్త్ కొంత షేర్ని తీసుకుంటాయి కానీ ఆ రెండు కూడా ఎప్పుడు వెస్ట్కి సౌత్కి కాంపిటీటర్స్ కాదు.
తక్కువ. ఓకే.
వెస్ట్ చూస్తే IT పరంగా, సౌత్ చూస్తే ఏరోస్పేస్, ఎయిర్పోర్టు ఇలా డెవలప్ అవటం జరిగింది. So these are the favourite place.
Sir, అయితే ఇప్పుడు మనకి ఈ 2030 మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో, హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్, దానికి తగ్గట్టుగా ఏమైనా అంటే ఈ ఎన్ఆర్ఐస్ ఎటువంటి ప్లాన్స్ చేసే అవకాశం ఉంది ఇన్వెస్ట్మెంట్ సైడ్?
Yes. ఎస్ అంటే ఇప్పుడు మన మాస్టర్ ప్లాన్ చేంజ్ అవుతూ ఉంది. 2051 master plan Revanth Reddy గారు తీసుకొస్తామని చెప్తున్నారు. అలాగే హెచ్ఎండిఏ ఎక్స్టెన్షన్ కూడా RRR వరకు జరుగుతూ ఉంది.
అవును.
సో దీనివల్ల ఏమవుతుందంటే పీపుల్ కొంచెం దూరం వెళ్ళి సిటీ నుంచి కొంత డిస్టెన్స్ ట్రావెల్ చేసి కూడా ల్యాండ్స్ కొనటానికి ఇష్టపడతారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కింద maybe bigger parcels of land కొనటానికి ఇంట్రెస్ట్ చూపించవచ్చు ఎన్ఆర్ఐస్. Because ఆ క్యాపబిలిటీ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి 200 square yards, 300 square yards purchase చేసే కన్నా కొంచెం దూరం వెళ్ళి బిగ్గర్ ల్యాండ్ పార్సిల్స్ అక్వైర్ చేయొచ్చు. అలాగే లగ్జీరియస్ రియల్ ఎస్టేట్కి, లైఫ్ స్టైల్ వెంచర్స్కి ఎన్ఆర్ఐస్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు ఇప్పుడు. Resort type venture, farm land venture. Farm land అంటే ఇప్పటి వరకు జరిగిన ఫామ్ ల్యాండ్స్ వేరు, ఏదో శాండిల్వుడ్ అనో ఇంకోటి ఏదో పెట్టి 2 గుంటలు 3 గంటల ఆ ఫామ్ ల్యాండ్స్ కాదు నేను మాట్లాడేది. ఒక రిసార్ట్ డెవలప్ చేసి, ఒక క్లబ్ హౌస్ డెవలప్ చేసి, life style farm sites.
అంటే కంప్లీట్గా వెంచర్లోనే లైఫ్ స్టైల్కి రిలేటెడ్గా ఫ్రెండ్లీగా, లైఫ్ స్టైల్ ఫ్రెండ్లీగా ఉండే వాటిని డెవలప్మెంట్ చేసిన వెంచర్లోనే ఎక్కువ ఇంట్రెస్ట్.
ఎస్, అవును, ఎస్, ఆ గ్రీనరీ ఉండే ప్లేస్, ఒక వాటర్ బాడీ ఉండే ప్లేస్, అలాంటి ప్లేసెస్కి డిమాండ్ పెరుగుతూ ఉంది ఎన్ఆర్ఐస్ నుంచి. అలాగే కమర్షియల్ రియల్ ఎస్టేట్ వైపు కూడా మాకు చూపిస్తున్నారు. ప్లస్ ఈ గేటెడ్ కమ్యూనిటీస్లో మన అందరికీ తెలిసిందే, ఎన్ఆర్ఐస్ అందరూ అక్కడే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు.
అంటే ఎన్ఆర్ఐస్ ఈ హైరైజ్లో ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా చేస్తున్నారు సార్, హైరైజ్ అపార్ట్మెంట్స్లో?
ఎన్ఆర్ఐస్ హై రైజ్ కన్నా నాకు తెలిసి విల్లా కమ్యూనిటీస్లోనే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారండి.
ఓకే.
యాక్చువల్గా హై రైజ్లో ఇన్వెస్ట్ చేసేది ఎవరంటే ఈవెన్ మన తెలుగు స్టేట్ పీపుల్ కూడా కాదు, ఎవరైతే నార్త్ నుంచి వచ్చి ఇక్కడ జాబ్స్ చేస్తూ ఉన్నారో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎన్ఆర్ఐస్లో కూడా ఇది సెకండ్ థర్డ్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ కానీ ప్రయర్ ఆప్షన్ అయితే కాదు. ఇనిషియల్ స్టేజ్లో చేశారు కానీ ఇప్పుడు దానివల్ల జరుగుతున్న నష్టాలు వాళ్ళు కూడా కొంత అవగాహన వచ్చింది.
రీసెంట్గా జరిగిన వాళ్ళు కూడా చూస్తున్నారు.
చూస్తున్నారు కాబట్టి సో విల్లాస్ వైపు మూవ్ అవుతా ఉన్నారు.
సార్, ఇప్పుడు హైదరాబాద్ సరౌండింగ్స్లో మనకి the best highway అంటే ఏది చెప్తారు సార్ మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్?
ఎస్ అండి.
అది ఎన్ఆర్ఐస్కి కావచ్చు, లేకపోతే లోకల్ పీపుల్కి కావచ్చు, ఎవరికైనా కావచ్చు.
ఎస్. ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల ఓఆర్ఆర్ని టచ్ చేసుకుంటూ 10 హైవేస్ పాస్ అవుతున్నాయండి. హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి మేజర్ ఇంపాక్ట్ ఇదే, ఇన్ని హైవేస్ ఉంటాం అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేస్కైనా ఈజీగా చేరుకోవచ్చు హైదరాబాద్ నుంచి. బట్ ఏ హైవే బెస్ట్ అంటే పర్టికులర్గా ఒక హైవే అని చెప్పలేం. సమ్ టైమ్స్ ముంబై హైవే ఉంటుంది, సమ్ టైమ్స్ బెంగళూరు హైవే ఉంటుంది, సమ్ టైమ్స్ శ్రీశైలం హైవే ఉంటుంది.
అంటే డిపెండ్స్ ఆన్ ప్రాజెక్ట్సా లేకపోతే గవర్నమెంట్ అనౌన్స్మెంట్సా, ఏ బేస్ మీద?
గవర్నమెంట్ అనౌన్స్మెంట్స్ కావచ్చు, ట్రెండ్ అంటే ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్ అనేది ఒక సైక్లిక్ ప్రాసెస్. ఒక పాయింట్ ఆఫ్ టైంలో అందరూ ముంబై హైవే వైపు పరిగెత్తుతారు, ఒక పాయింట్ ఆఫ్ టైంలో బెంగళూరు హైవేకి వెళ్తారు, ఒక పాయింట్ ఆఫ్ టైంలో శ్రీశైలం హైవేకి వెళ్తారు. సో ఇన్వెస్ట్మెంట్ ట్రెండ్స్ అనమాట. పీపుల్ ఎలా ఉంటారంటే ఇన్వెస్ట్ చేయటం స్టార్ట్ చేస్తే ఒకే ప్లేస్లో majority of the people invest చేస్తారు ఎప్పుడు కూడా. అది ఒక టైం వెస్ట్ కావచ్చు, ఒక టైం సౌత్ కావచ్చు, ఇలా ట్రెండీగా నడుస్తూ ఉంటే it's a cyclic process. So favourite highways మనం సెలెక్ట్ చేసుకోవాలంటే Mumbai highway the best highway, gold mine అని చెప్పొచ్చు. నెక్స్ట్ వస్తే Bengaluru highway because of airport, Srisailam highway, దానికి ప్యారలల్గా ఉన్న సాగర్.
అంటే ఎయిర్పోర్ట్ అంటే సార్, ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల పెద్ద డెవలప్మెంట్స్ అంటే రెసిడెన్షియల్ పర్పస్ కొన్ని తీసుకున్న వాళ్ళకి పెద్ద అప్రిషియేషన్ ఏం రాలేదనేది ఒక కంప్లైంట్ అయితే ఉంది ఇప్పటికి. అంటే ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయినప్పుడు ముందు నుంచి కూడా.
ఎస్, రాని మాట వాస్తవేనండి. దానికి వేరే రీజన్స్ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ సైక్లిక్ ప్రాసెస్లో ఎవల్యూషనరీ స్టేజ్ ఉంటుంది, అలాగే చాలా వేగంగా ధరలు పని అంటే బూమప్ అయ్యే స్టేజ్ ఉంటుంది, అగైన్ స్టాగ్నేషన్ ఉంటుంది, అగైన్ రికవరీ ఉంటుంది. ఇది 5 years 4 years cycle ఉంటుంది. బట్ హైదరాబాద్ విషయానికి వచ్చేపాటికి ఇది రివర్స్ అయింది. Why because అంటే తెలంగాణ యాజిటేషన్ 2014లో ఇండియా మొత్తం రియల్ ఎస్టేట్ బాగా నడుస్తున్నప్పుడు Hyderabad real estate slow down అయిపోయింది.
ఓకే.
సో ఆఫ్టర్ ఎయిర్పోర్ట్ తర్వాతే కదా ఈ తెలంగాణ యాజిటేషన్ రావటం ఇవన్నీ.
అవును.
దీనివల్ల 5-6 ఇయర్స్ గ్యాప్, చిన్న గ్యాప్ కాదు ఇది. అలాగే 2008 రెషన్. సో వీటి వల్ల ఒక రీజన్, ప్లస్ ఎయిర్పోర్ట్ వచ్చిన టైంలో రియల్ ఎస్టేట్ ఇంత ఆర్గనైజ్డ్గా లేదు.
ఓకే.
ఎవరంటే వాళ్ళు 111 జీవోలో కూడా లేఅవుట్స్ చేస్తారు. 111 జీవో లేఅవుట్స్లో ప్లాట్ కొంటే ఆ ప్రైస్ ఎలా పెరుగుతుంది, ఇప్పుడు కూడా పెరగదు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్. అలాగే బెంగళూరు హైవేలో 14 కిలోమీటర్స్ ఆఫ్ స్ట్రెచ్ అండి. మొత్తం కన్జర్వేషన్ 111 జీవోలోనే ఉంది. ఎందుకు అంత పెద్ద స్ట్రెచ్ అక్కడ పెట్టారనేది కూడా దానికి టెక్నికల్ రీజన్, సైంటిఫిక్ రీజన్ ఏ విధంగా సమర్థించాలో కూడా అర్థం కాదు. అంత పెద్ద ల్యాండ్ పార్సెల్ అవసరమా? సో డిస్టెన్స్ ఎయిర్పోర్ట్కి మనం ఇన్వెస్ట్మెంట్ చేసే ప్లేస్కి 14 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. దీనివల్ల కూడా కొంత స్లో డెవలప్మెంట్ వచ్చింది.
ఓకే.
ఇవన్నీ రీజన్స్ పెరగపోవటానికి. ప్లస్ క్లయింట్స్ కూడా రియల్ ఎస్టేట్ బాగా నడుస్తున్న టైంలో బేసిక్ పారామీటర్స్ని కూడా దృష్టిలో పెట్టకుండా ఎక్కడంటే అక్కడ ఇన్వెస్ట్ చేసేస్తారు. ఎవరో చెప్పింది నేను. తర్వాత అవి న్యాచురల్గా ప్రైజెస్ పెరగవు. సో కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సింది.
సరే, అయితే యాజ్ ఏ ఎన్ఆర్ఐగా నేను హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ ఉన్న వెంచర్లో ఇన్వెస్ట్ అనుకుంటున్నానని మిమ్మల్ని సజెషన్ అడిగాను అనుకోండి, మీరు ఎక్కడ సజెస్ట్ చేస్తారు?
ఎస్ సార్.
ఏ హైవే సజెస్ట్ చేస్తారు?
ఇది వెంకట్ గారు ఇప్పుడు ఎస్ ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో నేను సజెస్ట్ చేసేది ఎలా ఉంటుందంటే, ఎన్ఆర్ఐస్కి కావచ్చు లేదంటే లోకల్ ఇన్వెస్టర్స్ కూడా నేను ఎప్పుడూ ఒకటే సజెస్ట్ చేస్తాను, బేసిక్ పారామీటర్స్ని దృష్టిలో పెట్టుకోండి.
ఇప్పుడున్న ట్రెండ్, ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో.
Connectivity, location advantages, water resources, అక్కడ పాపులేషన్ ఏంటి, పాపులేషన్ డెన్సిటీ ఏంటి, జాబ్ మార్కెట్ ఏంటి, edu hub, health care facilities ఎలా ఉన్నాయి, ఇప్పుడు జరుగుతున్న కన్స్ట్రక్షన్ వర్క్స్ ఏంటి, మీ ఎంట్రీని ఎగ్జిట్ని ఇప్పుడే ప్లాన్ చేసుకోండి అని. It's a big list. ఇదంతా చెప్తాను. ఎన్ఆర్ఐస్కి చెప్పేది ఇదే, లోకల్ ఇన్వెస్టర్స్కి చెప్పేది ఇదే. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఫ్యాక్టర్ ఒకటి ఉందండి. చాలామంది ఇన్వెస్టర్స్ ఫిక్స్డ్ మైండ్ సెట్తో వస్తారు. వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యి వస్తారు. మీరు 100 చెప్పండి, అగైన్ వాళ్ళు ఎక్కడో అనుకున్నారో అక్కడికే వస్తారు. 99% ఆఫ్ the sales ఇలాగే జరుగుతుంది.
ఓకే.
సో మనం చెప్పేది ఇన్వెస్టర్స్ ఫాలో అవుతున్నారు అనేది లేదండి. They are not following. ఏం చేస్తారంటే ఇన్వెస్ట్మెంట్ సక్సెస్ అయితే ఓకే, ఫెయిల్యూర్ అయినప్పుడు ఎస్ రవిప్రకాష్ చెప్పాడు నేను కొన్నాను అని ఆ రోజు మాట్లాడతారు.
అంతే, పాయింట్ అవుట్లో
ఇది మార్కెట్లో హిడెన్గా ఉన్న ఒక ఫెనామినా. ఈ మధ్య రీసెంట్గా నేను ఫేస్ చేశాను ఈ సంఘటనలు. నేను వాళ్ళు పర్టికులర్ ప్లేస్లో నాకు ప్లాట్ కావాలి అంటే నేను బ్లంట్గా అక్కడ వద్దు, ఎందుకు వద్దు, ఏంటనేది రీజన్స్తో సహా వివరించాను. బట్ ఫైనల్లీ ఏమైందంటే నేను బిజినెస్ మిస్ అయ్యాను. మనం ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు అక్కడే ఇన్వెస్ట్ చేస్తారు. <laughs> సో ఇక ట్రెండ్ ఏంటంటే మన నాలెడ్జ్ షేర్ చేయాలి, ప్లస్ వాళ్ళ నీడ్స్, వాళ్ళ రిక్వైర్మెంట్స్, నీడ్స్ రిక్వైర్మెంట్స్ కన్నా కూడా వాళ్ళు ఏ పాయింట్స్కి ట్రిగర్ అవుతున్నారు అనే పాయింట్ని బట్టి మనం సజెస్ట్ చేయాల్సి వస్తుంది.
చూడాలి,
ఈవెన్ అది వర్తి కాదు అని తెలిసినా కూడా మాట్లాడలేని పరిస్థితులు.
మనం మాట్లాడడానికి ఏముండదు.
మాట్లాడితే They are not changing their decision. ఇది ఒక పెద్ద ప్రాబ్లమ్ ఇవాళ. So market is like that అండి. నేను సజెస్ట్ చేయటం అయితే based on parameters.
Okay.
Government రేపు ఏదో అనౌన్స్మెంట్ చేస్తుంది, ఆ సిటీ వస్తుంది, ఈ సిటీ వస్తుంది, అంతే.
అంటే కంప్లీట్ ఆర్గానిక్ చూడమంటారు.
రేపు ఏదో వస్తుంది అనే దాన్ని బేస్ చేసుకుని నేను ఎప్పుడు సజెస్ట్ చేయను. What is the present condition, ఇప్పుడు ఎంట్రీ అయితే ఎప్పుడు ఎగ్జిట్ అవ్వచ్చు, ఇదే బేసిక్ క్వశ్చన్. అలా నేను సజెస్ట్ చేస్తాను.
Okay sir, thank you.
అట్లా అంటే.